భయ్యా, మీలో ఎంతమంది నిన్నటి ఎపిసోడ్ చూసిండ్రు? చూసిన వాళ్ళకి లాస్ట్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి భయ్యా. ఫస్ట్ ఫైనలిస్ట్ కోసం బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ లో కళ్యాణ్, ఇమాన్యుయల్, డీమన్ పవన్ వీళ్ళు ముగ్గురు వెళ్దాం అనుకున్నారు. కానీ రీతు ఏం ఏదో స్ట్రాటజీ వాడిందో అర్థం కాదు కానీ, లేదు నేనే ఖచ్చితంగా వెళ్తా, ఫస్ట్ ముగ్గురులో నేను ఒకదాన్ని ఖచ్చితంగా ఆడతా అని చెప్పి పెంట పెంట చేసి టాస్క్ లోకి వెళ్ళింది. అక్కడ అసలు టాస్క్ ఏంటో తెలియదు, ఆ గేమ్ ఎట్లుంటుందో కూడా రీతుకు తెలియదు. తీరా వెళ్ళి చూసినాక అది మ్యాథ్స్, ఒక్క ముక్క రాదంట భయ్య. నిజంగా లిటరలీ నవ్వి నవ్వి చచ్చిపోయినాం అనుకోండి. మ్యాథ్స్ అసలు ఏం రాదంట. అక్కడికి వెళ్ళినాక బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఓన్లీ మ్యాథ్సే. కొన్ని క్వశ్చన్స్ ఇచ్చిండు, ఆన్సర్స్ దొరకబట్టాలి. కొన్ని ఆన్సర్స్ ఇచ్చిండు, క్వశ్చన్ దొరకబట్టాలి. బిత్తిరి దాని లెక్క చూసుకుంటూ ఉండిపోయింది. ఇక్కడ ఫైనల్ గా ఇమాన్యుయల్ కి సిక్స్ పాయింట్స్ వచ్చినాయి, కళ్యాణ్ కి ఫోర్ పాయింట్స్ వచ్చినాయి, రీతికి గుండు సున్నా. నేను బైపీసీ స్టూడెంట్ ని, నాకు మ్యాథ్స్ ఎట్లా వస్తది అంటుంది. అసలు నువ్వు బైపీసీకి వెళ్లే ముందు నీ టెన్త్ క్లాస్ వరకే నీకు టేబుల్స్ అన్ని రావాలి, మ్యాథ్స్ మొత్తం రావాలి. టెన్త్ ఎట్లా పాస్ అయినా తల్లి, అక్కడ కూడా ఎవరైనా డిమాండ్ పవన్ హెల్ప్ చేసినా అర్థం కాదు కానీ అసలు కంప్లీట్ గా మ్యాథ్స్ ఏ రాదంట తనకి. ఇజ్జత్ మొత్తం పోయింది రీతిది. టూ టేబుల్ చెప్పమన్నాడు, అది కూడా ఆలోచించుకుంటూ క్యాల్కులేట్ చేసుకుంటూ చెప్పింది. ట్వంటీ డివైడెడ్ బై ట్వంటీ ఏంటి రీతు అంటే ఫార్టీ అనింది. నిజంగా నీకు దండాలు తల్లి, నువ్వు ఇక్కడ వరకు ఎట్లా వచ్చినావు కానీ బైపీసీ స్టూడెంట్ అంట. అదే రీతు ఎదవ స్ట్రాటజీ పక్కన పెట్టేసి సెకండ్ రౌండ్ లోకి వెళ్ళావంటే బాల్ టాస్క్ ఈజీగా వచ్చేది. ఎంతమంది ఎపిసోడ్ చూసి నవ్వుకున్నారు భయ్యా, కామెంట్లో చెప్పేసేయండి.